ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారో, అలాగే గత ప్రభుత్వంలో రేషన్ కార్డు కావాల్సి ఉంది, దరఖాస్తు చేసుకొని రేషన్ కార్డు రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇక ఈ తేదీ నుంచి మనకు కొత్త రేషన్ కార్డు దరఖాస్తు స్వీకరిస్తున్నట్లుగా ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక ఏ తేదీ నుంచి దరఖాస్తు స్వీకరిస్తున్నారు, ఎవరికి ముందుగా రేషన్ కార్డు పంపిణీ చేస్తారు, ఇక ఏ జిల్లాల వాళ్లకు ముందుగా ఇస్తారు, ఈ రేషన్ కార్డును దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటే ఈ అర్హతలు ఉండాలి, ఏ ఏ పత్రాలు ఉండాలి, ఏ ఏ పత్రాలు ఉంటే మనకు రేషన్ కార్డు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రేషన్ కార్డులు రద్దు చేస్తూ కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే మనకు ఆ రేషన్ కార్డు కూడా ఎప్పుడు ఇస్తారు, ఏంటి అనే వివరాలు క్లియర్గా ఈ వీడియోలో తెలియజేస్తారు. కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే ఈ వీడియోని చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్తే, ఇక కొత్త రేషన్ కార్డు ఎందుకు అంటే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు అందుతాయి. ఒక పెన్షన్ అప్లై చేసుకోవాలన్నా, ఒక అమ్మఒడి పథకాన్ని అప్లై చేసుకోవాలన్నా, ఎప్పుడైతే మనకు సూపర్ సిక్స్ పథకాలు ఏవైనా ఉన్నాయో ఆ సూపర్ సిక్స్ పథకాలు అప్లై చేసుకోవాలంటే మనకు తప్పకుండా రేషన్ కార్డు ఉండాలి. కాబట్టి ఈ రేషన్ కార్డు ఇంపార్టెంట్ కాబట్టి రేషన్ కార్డును ప్రక్రియ ప్రభుత్వం చేపడుతుంది. ఈ రేషన్ కార్డు పంపిణీలో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఈ తేదీ నుంచి దరఖాస్తు స్వీకరిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్తగా పెళ్ళైన జంటలు ముఖ్యంగా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామని రేషన్ కార్డు విషయంలో గతంలో మన పౌర సరఫరా శాఖ మంత్రి అయిన నాదెండ్ల మనోహర్ గారు నాదెండ్ల మనోహర్ గారు తెలియజేశారు. ఇక ఈ కొత్త రేషన్ కార్డు ప్రక్రియను చేపట్టడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారో, అంటే కొత్తగా పెళ్ళైన జంటలు కానీ కొత్తగా రేషన్ కార్డు చేర్చుకోవాలని ఉంటుంది. అలాగే పెళ్ళైన తర్వాత మీకు పిల్లలు వస్తారు, పిల్లలకు రేషన్ కార్డు చేర్చుకోవడానికి, అలాగే ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉంటారో ఆ రేషన్ కార్డు నుంచి వాళ్ళని తొలగించడానికి కూడా ఇలా అనేక రకాలుగా ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం అయితే ఊహించని శుభవార్త అయితే తీసుకువచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డు దరఖాస్తు ప్రక్రియను ప్రారంభించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయ నిర్ణయించడం జరిగింది. ఇది ఎక్కువగా ముందుగా పెళ్ళైన వారికి ఈ రేషన్ కార్డు ఇప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలని చూస్తే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు క్లారిటీగా ఎక్కడ డేట్ అనేది ప్రకటించింది. ఏపీలో కొత్త రేషన్ కార్డుపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. డిసెంబర్ రెండో తారీఖు నుంచి దరఖాస్తు స్వీకరించాలని, అంటే వచ్చే నెల రెండో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు దరఖాస్తు అనేది స్వీకరిస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డును దరఖాస్తు చేసుకోవాలని ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ పత్రాలు కలిగి ఉండాలన్నమాట. అంటే తప్పకుండా ఈ కొత్త రేషన్ కార్డు దరఖాస్తు చేసుకోవాలంటే ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. అలాగే ఆధార్ అప్డేట్ అనేది చేయించుకొని ఉండాలి. తప్పనిసరిగా ఆధార్ కార్డుతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మీరు caste certificate, income certificate కలిగి ఉండాలి.
ఈ
పత్రాలన్నీ తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారో, ఇక కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది కలిగి ఉండాలి. ఇది గుర్తు పెట్టుకోండి. ఈ మధ్య కాలంలో ఫెయిల్ అయినా కూడా మీ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి మీరు మీ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది తెచ్చుకోండి. కొత్తగా పెళ్ళైన వారు మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరి ఉండాలి. మ్యారేజ్ సర్టిఫికేట్తో పాటు ఆధార్ కార్డు ఆధార్ కార్డుతో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండాలి. ఇవి ఉంటేనే మీ కొత్త రేషన్ కార్డు దరఖాస్తు చేసుకోవడానికి వీలవుతుంది. ఇక వచ్చే నెల రెండో తారీఖు నుంచి కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే మీ అందరికీ కూడా ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత మీ అర్హత పరిశీలించి సంక్రాంతి కానుకగా జన్మభూమి కార్య కార్యక్రమం నుండి ఈ సంక్రాంతి కానుక మీ అందరికి కూడా కొత్త రేషన్ కార్డు ప్రక్రియ అనేది చేపడతారు. అంటే కొత్త రేషన్ కార్డు పంపిణీ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఈ పత్రాలన్నీ కూడా రెడీ చేసుకొని కొత్తగా పెళ్ళైన వాళ్ళు మాత్రమే ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికేట్ అని ఉండాలి. Marriage certificate, Aadhaar card, caste certificate, income certificate ఇవన్నీ కూడా సిద్ధం చేసుకొని ఉండండి. మీ రేషన్ కార్డు పంపిణీ అయితే చేస్తారన్నమాట. అలాగే గత ప్రభుత్వంలో ఏంటంటే ప్రభుత్వం రేషన్ కార్డు ఇచ్చిందన్నమాట. ఆ రేషన్ కార్డు రద్దు చేసి వాటిని స్థానంలో కొత్త రేషన్ కార్డు చేపట్టాలని కూడా ప్రభుత్వం అయితే కొత్త రేషన్ కార్డు పంపిణీ చేయాలని కూడా నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలోనే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి వైసీపీ రంగులో ఉన్నాయని, అంటే వైసీపీ రంగులో పార్టీతో పాటు ఉన్నాయని ఆ రేషన్ కార్డును తొలగించి రద్దు చేసి వాటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో కూడినటువంటి కొత్త రేషన్ కార్డు పంపిణీ అయితే ప్రభుత్వం శ్రీకారం చూపడుతుంది. ఇక ఈ కొత్త రేషన్ కార్డు మనకు సంక్రాంతి కానుకగా మనం కొత్తగా దరఖాస్తు చేసుకునే వాళ్ళతో పాటు కూడా మీకు కూడా దరఖాస్తు దరఖాస్తులు అంటే కొత్త రేషన్ కార్డు పంపిణీ కూడా చేపడుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో ఎవరైనా సరే అప్లై చేసుకొని కొత్త రేషన్ కాస్ రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తూ ఉంటే వారికి కూడా కొత్త రేషన్ కార్డు ఇస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. డిసెంబర్ రెండు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు దరఖాస్తు సేకరణ అయితే ఉంటుంది. ఎవరైతే సరే కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారో ఈ డేట్ అనేది గుర్తు పెట్టుకోండి. అలాగే ముందుగా చెప్పినటువంటి ఈ పత్రాలు కూడా రెడీ చేసుకొని పెట్టుకోండి. మీకైతే తప్పకుండా కొత్త రేషన్ కార్డు ప్రక్రియ అయితే ఉంటుంది. ఇక ఈ రేషన్ కార్డు వల్ల లాభాలు ఏంటంటే ఈ కొత్త రేషన్ కార్డు ఉండడం వల్ల అనేక పథకాలు అయితే ప్రభుత్వం నుంచి మీకు సహాయం అయితే అందుతుందన్నమాట. అంటే లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం సహాయం అయితే అందిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు అయితే ప్రకటించడం జరిగింది. ఈ సూపర్ సిక్స్ పథకాల హామీల భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా మనకు ఈ డబ్బులు అనేది రావడం జరుగుతుంది. అంటే పథకాల ద్వారా మీకు లబ్ధి అనేది ముందుకు ఈ రేషన్ కార్డు ఉండడం వల్ల ఈ విధంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా లబ్ధి చేకూర్చబడుతుంది. ఈ కొత్త రేషన్ కార్డు అనేవి చాలా ఇంపార్టెంట్. రేషన్ కార్డు వస్తే మనకు అమ్మఒడి పథకం, ఆడబిడ్డ అనే పథకం అనే పథకాలు వస్తాయి. ముఖ్యంగా మహిళలకైతే రేషన్ కార్డు వల్ల చాలా ఉపయోగం అయితే ఉంది. కాబట్టి వచ్చే నెల రెండో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోండి. ఈ దరఖాస్తులు వారి పరిశీలించి మీకు జనవరిలో అయితే కొత్త రేషన్ కార్డు పంపిణీ అయితే ఉంటుందని కూడా ప్రభుత్వం అయితే చెప్పింది. జనవరిలో పద్నాలుగు లేదా సంక్రాంతి కానుకగా అయితే. అంతేకాకుండా మనకి రేషన్ కార్డు ఉంటే మనకు చంద్రన్న కానుక వస్తాయి, అంటే పండుగకు కానుకలు అయితే వస్తాయి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి పథకాల ద్వారా లబ్ధి లబ్ధి పొందడానికి ఈ రేషన్ కార్డు ఇచ్చి అనేక పథకాల ద్వారా లబ్ధినైతే చేకూరుస్తుంది. ఇది కొత్త రేషన్ కార్డుకు సంబంధించి కొత్త రేషన్ కార్డు అప్డేట్. ఈ వీడియో ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగా అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.